మాట్లాడాలా వద్దా అంటే అరుపులు రెండు రకాలు. ఒకటి సార్లేవయ్యా కూర్చొని, ఒకటేమో ఇంకా బాగా మాట్లాడానని. మీది ఇంకా బాగా మాట్లాడలే. సరే, ఇప్పటికే మీరు చాలాసేపు అయింది, రెండు ముక్కలు తెలియజేస్తా, తర్వాత అన్న అన్న బాధ తెలియజేస్తాడు. నా రెండు ముక్కలు అన్న బాధను రెండింటిని విని న్యాయం చేయాలి తమ్ముళ్ళారా అని కోరుతున్నా. వేదిక మీద ఉన్న అన్న మన అభ్యర్థి మాజీ మంత్రివర్యులు అన్న etela rajender గారికి, అలాగే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఒక మాజీ ఎంపీగా అన్న జితేందర్ రెడ్డి అన్న గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున ప్రముఖులందరికీ, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రముఖులందరికీ నా నమస్కారాలు. ప్రెస్ మీడియా వారికి కూడా నా నమస్కారాలు. తమ్ముళ్ళు, యువత యువత లేనిదే రాష్ట్రాలకు కానీ ప్రాంతాలకు కానీ దేశానికి కానీ మనుగడ ఉండనే ఉండదు. అంటే యువత ప్రాధాన్యత ఎంతో ముఖ్యం మన మనుగడకు కానీ, మన ఎదుగుదలకు కానీ, మన భవిష్యత్తుకు కానీ చాలా బాధ్యత ఉంది తమ్ముళ్ళు మీ మీద. ముఖ్యంగా ఈ హుజురాబాద్ ఎన్నిక విషయంలో, etela rajender గెలుపు విషయంలో దయచేసి మీ అందరి మీద చాలా బాధ్యత ఉంది తమ్ముడు. ఓట్లు వేయించే బాధ్యత, ఓట్లు వేసే బాధ్యత, ఈ రెండు కూడా మీయే. ఇక్కడికి వచ్చిన తమ్ముళ్ళు ఒక్కొక్కళ్ళు రెండు ఓట్లే వేయిస్తే చాలు తమ్ముడు, etela rajender గారు గెలిచిపోతారు. నేను ఒక్కొక్కళ్ళను ఒక్కొక్క ఊరు అడాప్ట్ చేసుకోండి, ఊరుకు ఊరు తీసుకురారి, భుజాల మీద తీసుకురాని చెప్పట్లే తమ్ముడు. సరదా సరదాలోనే రెండు ఓట్లు సంపాదించలేరా ఇక్కడ ఇంతమంది తమ్ముళ్ళు? సంపాదించగలరు. ఎందుకంటే ఇది ధర్మం అధర్మానికి సంబంధించిన ఎలక్షన్. ఇది అధర్మమే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే etela rajender అన్న క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చింది మీరందరుగా కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వారు, ఈ జిల్లాకు సంబంధించిన వారే. నాకు తక్కువగా తెలుసు మీ అందరికంటే. ఎందుకంటే అన్నతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీలోనే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే, వారు మంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే, కొన్ని సందర్భాల్లో వారిని కలిసినప్పుడు మాత్రమే నేను వారి గురించి తెలుసుకున్నాను. కానీ వారు పుట్టి పెరిగి ఉద్యమం చేసి మీ మధ్య ఎన్నెన్నెన్నెన్నెన్నో చేసిన Etela Rajender అన్న గురించి మీకు బాగా తెలుసు. అవతల పార్టీ అభ్యర్థులు కూడా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడు, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడు. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అంటే ఇక ఆయన స్టాంపు ఉట్టగానే గేటు కాడికి పోయి చూసి వస్తానికే ఉన్నాడు. ఆయన మీకు సేవ చేయడానికి పనికిరాడు. మీకు తెలుసు, చాలామంది నిన్న నాతో అన్నారు, ఏ ముఖం పెట్టుకొని ఆయన ఓటేయాలండి, వామ్మో వామ్మో ఇంత అధికార దుర్వినియోగం జరుగుతుందని కొందరు చెప్పారులే. ఇక కాంగ్రెస్ ఎక్కువగా మాట్లాడి అనవసరంగా నా పరువు తీసుకోవడమే కాంగ్రెస్ గురించి. ఎందుకంటే ఢిల్లీలో అధికారం లేదు, ఆడ చీపు అన్నారు, ఈడ అధికారంలో లేదు, చీపు అన్నారు. కానీ ఒక ఆయన మాత్రం ఏదేదో మాట్లాడుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు తమ్ముళ్ళు. బీజేపీ టీఆర్ఎస్ ఒకటేనట ఒక ఆయన మాట్లాడతాడు, ఇంకొక ఆయన కాంగ్రెస్ బీజేపీ ఒకటేనట ఇంకొక ఆయన మాట్లాడతాడు. ఏమన్నా మతి ఉండా మతి లేక ఎటన్నా దుబ్బేశా మైండ్ మాటలు తమ్ముడు. కాంగ్రెస్ను తుదముట్టించడానికి పుట్టిందే బీజేపీ పార్టీ. ఇద్దరు దోస్తులు అంటే ఇప్పుడు వారిని గింతబద్ధమా గింతబద్ధమా తమ్ముళ్ళు? ఎప్పుడు పుట్టింది బీజేపీ పార్టీ? మనకు దేశ స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ నెహ్రూ గారు, ఆ గాంధీ గారు, ఆ వాళ్ళ హయాములో వాళ్ళ జనరేషన్లో అప్పుడు కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం ఈ మన జనసంఘాన్ని పుట్టింది. జనసంఘంలోంచి మనకు అధికారం కూడా కావాలి కదా అని జనతా పార్టీ పుట్టింది. జనతా పార్టీలోంచి ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కడి నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ బీజేపీ పార్టీ పుట్టింది. ఎందుకు పుట్టింది? కాంగ్రెస్ను ఓడగొట్టడానికే, ఓడగొట్టే అధికారంలోకి రావటానికే, తేవటానికే పుడితే ఈ అజ్ఞానులు మిడిమిడి జ్ఞానంతో కాంగ్రెస్ బీజేపీ పోతాను టీఆర్ఎస్. టీఆర్ఎస్ నిజంగానే మిడిమిడి జ్ఞానమే. మిడిమిడి జ్ఞానం కాకపోతే ధర్మం అధర్మం అని మాట్లాడతారు ఆ హరీష్ రావు. ఏది ధర్మం, ఏ ధర్మం అధర్మం తమ్ముళ్ళు? ఎవరు ఎవరు దోస్తులు తమ్ముళ్ళు? కాంగ్రెస్ టీఆర్ఎస్ఏ దోస్తులు, పొత్తులో పోటీ చేసిన వాళ్ళు. tdp టీఆర్ఎస్ఏ పొత్తులు, పొత్తులో పోటీ చేసిన వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.